సుమాంజలి తెలియజేస్తోంది.
అందరూ ఒకసారి లేచి నిలబడి గట్టిగా చప్పట్లతో.
దయచేసి అందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం. వేద పండితుల ఆశీర్వచనాలతో ఈ సభ ప్రాంగణానికి విచ్చేసినటువంటి విశేషంగా రామకృష్ణ
గౌరవనీయులు శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, విశాఖ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు, వారికి స్వాగతం పలుకుతుంది నర్సీపట్నం ఈ వేదిక. స్వాగత సుమాంజలి సార్.
మహోన్నత వ్యక్తి. అభినందన అక్షర సుమహారం. అతడు ఒక కదిలే శతగ్ని, అపార సాహసి, రాజకీయ ప్రజ్ఞాశాలి, సంక్షుభిత స్థితిలోనూ సరళని నిగ్రహం, సమున్నత విలువల పదంలో అలుపెరగని ప్రస్థానం. నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఒకే వ్యక్తి, ఒకే పార్టీ, ఒకే నియోజకవర్గం నుంచి పది పర్యాయ.
నాకు వయసులో ఈ వయసులో కూడా కష్టపడి ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి మీ అందరి తాలూకు రుణం తీసుకుంటానని చెప్పి మేము మనం చేస్తున్నాను. ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే, మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు చూశారు. ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. నా మీదే కాదు, నాకు సపోర్ట్ చేసిన నాయకులందరి మీద కేసులు పెట్టారు, దౌర్జన్యాలు చేశారు. ఇంటికి వచ్చి గోడ దూకి మెడల మీద చెయ్యేసి పోలీస్ జీప్ ఎక్కించారు నన్ను. చూద్దాం దేవుడి దయ వల్ల ఏం జరుగుతుంది చూడండి. చూస్తా, ఇంకా చూస్తారు, ఇంకా చూస్తారు. ఏదేమైనా కక్ష సాధింపు కాదు మనకు కావాల్సింది. ఆడేదో కొట్టాడే మనం కొట్టడం కాదు, మన లక్ష్యం ఒకటే. మనల్ని ఏదేది కోరి జనం ఓటేశారో అది చేసి జనం ద్వారా రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈవేళ మా అందరి మీద ఉంది. అది తీరుస్తాం. రేపు ఒకటో తారీఖు నుంచి పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం. తెలుసా మీకు? తెలుసా? అంచేత ఇక్కడ ఉన్న మన మండల నాయకుల్ని, గ్రామ నాయకుల్ని కోరేది ఏంటంటే, మీరు ఇంట్లో పడుకున్నారు సరే, పెద్దలు ఇచ్చారు. నేను మన అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు అందరూ చూసి ఉంటారు. నాకు మీరు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యత భుజాల వేసుకొని నేను పనిచేస్తాను. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మీరందరూ ఎంతో కష్టపడి నన్ను ఐదు సంవత్సరాలు ఈ పోలీసులు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు మీకు తెలుసు. ఏ పోలీసులు అయితే గోడ దూకి నన్ను అరెస్ట్ చేశారో అదే పోలీసులు నాకు సెల్యూట్ కొడుతున్నారు.
అది దేవుడు రాసిన స్క్రిప్ట్. అదే దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటారు చూసారా, అదే. అంటే మనం కూడా నేను మనం చేస్తాను. ఇవాళ నా మీద చాలా బాధ్యత ఉంది. అసెంబ్లీ అసెంబ్లీని రన్ చేయాలి. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేని నేను కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి. మరో పక్క నాకు జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలి. అధ్యక్ష, ఇంత బాధ్యత నాకు ఉంది. అందుకని మనం చేస్తాను. నాకు పదం మామూలు ఇంత ముందుగా మాట్లాడడానికి నాకు అవకాశం లేదు. అధ్యక్ష అంటే ఏమమ్మా, ఆ కుర్చీ తాలూకు విలువ అది, రాజ్యాంగ బద్ధమైనటువంటి కుర్చీ అది. ఎవరికో కానీ అదృష్టం రాదు. ఈ రాష్ట్రంలో కొద్ది మంది ప్రతిభా భారతి, తంగి సత్యనారాయణ గారు, ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ కుర్చీలో కూర్చొని రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు గారు కుర్చీలో కూర్చోబెట్టారు. నా బాడీ లాంగ్వేజ్గా కుర్చీ సరిపోతుంది, నాకు అర్థం లేదు.